ఈ రాజు రవి అవ్వడం చేత కొద్దిగా పరిపాలనలో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం ఏమిటి అంటే ఇందాక ఫలితాలు చెప్తూ కొంచెం వర్షాభావ పరిస్థితులు కొద్దిగా అంటే మధ్యమమైనటువంటి వర్షాలు, ఎరుపు నేలలు ఎర్రనైనటువంటి ధాన్యాలు పండుతాయని, వర్షం కొద్దిగా తక్కువగా ఉంటుందని, అలాగే మనకి ఆ పశు పశుగ్రాసం పశువుని బంధించేటటువంటి వాడు పరిపాలించేటటువంటి వాడు యముడు అవడం చేత కొంచెం పశువులకు కూడా అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. అలాగే మనకి పదహారు వీసముల పంటకి ఏడు వీసముల పంట రావడం అంటే చాలా విశేషంగా పంట లభిస్తుందండి. వర్షాభావం తక్కువగా ఉన్నప్పటికీ కూడా విశేషంగా మనం ఆ పంట ఫలాన్ని పొందుతాము. ఈ విశ్వావసు సంవత్సరంలో అందరూ బాగుండాలి అనే మన ఈ జనసేన పార్టీ అధినేత గారి సంకల్పం ఎలా అయితే ఉందో ఆ విధంగా అందరూ బాగుండాలని ఇక్కడికి విచ్చేసినటువంటి మన పిఠాపురం దేవస్థాన అర్చకులు, ఇది పండితులు, వేద పండితులు అందరూ వచ్చారు, ఆశీర్వచనం చేస్తూ ఉన్నారు. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి. అనంతరం ప్రసాద వితరణ అవన్నీ జరుగుతాయండి. ఓం అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్రోత్తరవాగ్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య గత్యై తేనాప్నోతి సర్వం జయతే. యద్యపి భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వరదేనావర్ధయంతి శతమేనమేవ శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయుః. శతం వేద్మామధచారగవ్యం విదేవ భద్రమభిరక్షతాదేవం. ఓం ఏవైనమైనమేవైవైనం దేవతా దేవతైనమేవైవైనం దేవతా దేవదేశ్యమానేశ్యమానా దేవతా దేవదేశ్యమానా భోగ్యే భోగ్యా యజ్యమానా దేవతా భోగ్యాంధయంధే భోగ్యే భోగ్యాయంధే వసేయానువసేయానంధే భోగ్యే భోగ్యాయంధే వసేయాన్ వసేయాన్ భవతి భవతి వసేయాన్ వసేయాన్ భవతి సంవత్సరస్య సంవత్సరస్య భవతి వసేయాన్ వసేయాన్ భవతి సంవత్సరస్య సంవత్సరస్య పరస్తారగ్నయే పరస్తాత్ సంవత్సర సంవత్సరస్య పరస్తారగ్నయే వత్సర పరస్తారగ్నయే పరస్తాత్ పరస్తారగ్నయే ప్రథమదయే ప్రథమదయే పరస్తాత్ పరస్తారగ్నయే ప్రథమ పురోడాసమష్టాకపాలం పురోడాసమష్టాకపాలమష్టాకపాలం పురోడాసం పురోడాసమష్టాకపాలం నిర్నరష్టాకపాలం పురోడాసం పురోడాసమష్టాకపాలం. అష్టాకపాలమిత్యష్టా కపాలం సంవత్సరగో సంవత్సరం భవేత్ భవేత్ సంవత్సరమేవైన.